హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలా దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి చూడండి వీడియో.
సో ఈరోజు అయితే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. సో మొన్న అయితే హైదరాబాద్ అయితే వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే అక్క బట్టలు తెచ్చుకుంది కదా. సో అవైతే ఒకసారి అందులో ఏమేమి ఉన్నాయో చూస్తున్నారు వీళ్ళు అసలు బట్టలు. సో ఆ వీడియో అయితే చేస్తున్నాము. సో ఇక్కడైతే చూడండి అన్ని కొత్త కొత్త చీరలు మరి ఉన్నాయా, ఎలకలు కొరికేసినాయా, ఏం చేసినాయో చూడాలి.
మంచిగా ఉన్నాయి రా కొత్త చీరలు.
సో అన్ని కొత్త చీరలే ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అప్పుడు ఇల్లు క్లీనింగ్ చేసినప్పుడు ఇంకా మూటలు కట్టి పెట్టేసింది ఇంకా.
పోయినాయి ఎప్పుడు.
సో ఇక్కడైతే చూడండి ఎన్ని చీరలు ఉన్నాయో, కొత్త కొత్త చీరలు. ఈ చీర చూడు మమ్మీ,
ఇది చీరనా?
ఇది అసలు ఒక్కసారి వేసుకోలే ఆమె,
చూడండి ఫ్రెండ్స్,
ఒక్కసారి వేసుకుంది అనుకుంటా.
చూడండి శారీ ఎంత బాగుంది అసలు, సూపర్ ఉన్నాయి చీరలన్నీ. అన్ని మంచి చీరలే.
ఆ మూట కూడా ఇప్పు. సో ఇక్కడైతే చూడండి ఇంకో అన్ని ఇక్కడ రెండు మూటలు, ఇక్కడ ఒకటి, ఇక్కడైతే ఇదొకటి ఉంది. సో పద్మత్తం అయితే వచ్చింది, చూసి మంచిగా ఉన్నాయి, అన్ని మంచిగానే ఉన్నాయి. ఉతికేసి ఆరేసి ఐరన్ చేయించుకొని పెట్టుకుంటదంట అక్క.
ఇది అద్దాలు ఎంత లేదు, అద్దం ఏంటి?
సో ఇక్కడైతే చూడండి అన్ని మంచి బట్టలే ఉన్నాయి.
ఇది పెళ్ళిది,
పెళ్లి డ్రెస్ మా అక్కది,
అగద్
అగది రోజు వేసుకున్న డ్రెస్. దానికి ఏమైనా ఆల్టరేషన్ చేయించుకొని కూడా వాడుకోవచ్చు.
ఇది కూడా అదే పెళ్ళిదే.
గుంగటు, దాన్ని చున్నీలాగా కూడా వాడుకోవచ్చు
ఇప్పుడు చిన్నలాగా వేసుకోవచ్చు ఆమె.
ఏదైనా డ్రెస్ మీద.
ఇది మీ బావ పెళ్ళిదేనా?
పెళ్లిదే ఇది.
చూడండి ఫ్రెండ్స్, పెళ్లి బట్టలు కూడా ఇష్టంగా దాచిపెట్టుకుంది.
ఒక్కటేసారి వేసుకున్నట్టుండవు,
ఇక ఆయన అంటే ఇక మళ్ళీ ఇదైతే చూడండి సూపర్ డూపర్ లెహంగా ఇది.
ఒకటి రెండు సార్లు వేసుకుంది ఇది.
చూడండి ఇది.
సో ఈ డ్రెస్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, మా అక్క పెళ్లి dress, 12 years 13 years back dress అనుకుంటా. ఒకటి రెండు సార్లు వేసుకుంది అంతే, ఇంకా మళ్ళీ వేసుకోలేదు. ఇదైతే ఆ గాగ్రా మీద చున్నీ ఫ్రెండ్స్.
సో ఇక్కడైతే చున్నీ చూడండి అసలు, దాని మీద పైన టాప్ కుట్టించుకోవచ్చు అక్క దీనికి.
ఇదేంది షర్ట్ వేసుకున్నట్టు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్ని చీరలు ఇంకా అన్ని ఎలకలు కొరకలే ఏం కొరకలే అమ్మి మంచిగా ఉన్నాయి.
ఇవి బాగానే ఉన్నాయి. ఇవి బీరువాలు ఉన్నాయి చీరలు.
ఒకవేళ అక్క వేసుకోకపోతే డ్రెస్సులు లాగైనా కుట్టించుకోవచ్చు.
డ్రెస్సులా కుట్టించుకోవచ్చు.
ఇక్కడ చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ ఇది.
ఎంత ఇష్టంగా తెచ్చుకుంది ఆ చీర, ఎటు పోయింది అది.
దీని మీదకే ఇగో
ఈ పింక్
పింక్ మీదకే
చూడండి, దీని మీద తెచ్చుకుంది.
ఆ కవర్లో ఉన్న చూపి.
ఇవి ఉన్నాయంట. అరే మాహిర్,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది లంగా ఓణి పిన్ని వాళ్ళ గృహప్రవేశం అప్పుడు తీసుకుండే కదా, అప్పుడు వీడియో కూడా తీసి ఉండే. మరి ఆ ఫొటోస్ ఎట్లున్నాయో.
బా
నిత్య నిత్య
ఈ డ్రెస్లో వచ్చింది.
అది కింద
అన్నట్టు
నా బిడ్డ అయినా కట్టుకుంటది, నేనైనా కట్టుకుంటా. ఏ ఏమైంది నాకు కట్టుకోక, నేనైతే చీర ఖచ్చితంగా తీసుకోపోతాను. బుజ్జి బుజ్జి చీర నాకు ఇవ్వు బుజ్జి.
తీసుకోరి.
చూడండి ఫ్రెండ్స్,
ఏ వలిమక.
చానుకి
చూడండి ఫ్రెండ్స్, ఈ లంగాలు చూడండి అసలు.
ఈ రెండు చీరలు అయితే నేను తీసుకుంటాను. ఏం తీరు పాలు మనం దండం పెడిదినమ్మ నా తల్లి.
రెండు చీరలు బాగానే ఉన్నాయి బాబా.
కట్టుకుంటా పెద్ది
కట్టుకుంటే బాగానే ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి మా పాప డ్రెస్సులు.
అమ్మ
అయ్యో షాల్ మా కిత్తి దించే పోదు, ఇది పోయినట్టుంది.
నాకు గుర్తు కూడా లేదు అసలు ఉన్నట్టు.
జాగ్రత్తకి ఎన్ని వందలు.
సో ఇక్కడైతే ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్ని బట్టలు అయితే పద్మతమ్మ అమ్మ అయితే ఉతికి వేస్తారంట.
50 రూపాయలు కంపౌండ్.
సో ఫస్ట్ అయితే హెవీ డ్రెస్సులు అన్ని ఉతికేస్తున్నారు. అన్ని మంచిగా కానీ ఒకసారి సర్ఫ్ నీళ్ళల్లో తీసి కంఫర్ట్లో వేసుకుంటే సరిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సగం అయితే అయిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి మా పరిస్థితి.
రోజు
నాకు పద్మకైతే ఇక ఏం లేదు, ఇక ఇక్కడ చేసిన అయిపోయేటట్టు లేదు ఈ పని. నా పాప బట్టలు అన్నీ అయితే కంఫర్ట్ వేస్తావా
ఒక 100 ఉన్నాయి ఆ చీరలు.
ఉంటాయి. పద్మ ఆగమైపోతుంది. ఏంది చీరలు ఎప్పుడు కట్టాలి, ఏ సంగతి అని.
ఉన్నాయి.
ఏం పని?
చీరలు.
మీ బిడ్డ చేసిన పని మరి అట్టుంటది, అన్ని తీసుకుపోయి ఆడేసిందిగా.
ఇంకా అక్కడ పడేసిన 100 చీరలు పోగా ఈ చీరలు ఇది మా ఇద్దరికి ఇది పరిస్థితి.
ఆ పడేసిన చీరలది కూడా వీడియో ఉంది కదా,
వీడియో తీసిన అది కూడా. ఇప్పుడు ఈ వీడియో కూడా చూడండి, తేటగా అవుతున్నాయిలే చీరలు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా సగం వర్క్ అంతే ఉన్నాయి. మా అక్క చేసిన పని చూడండి ఇట్లుంటది మా అక్క పనులు. అన్ని చీరలు తీసుకుపోయి ఆడ వేసుకుంది,
ఆడెందుకు వేసినారా? ఆడ నేను తెచ్చుకోలేదు కదా అసలు. నేను
అక్కడి నుంచి తెచ్చుకోలేదంట. లేనోళ్ళు లేక చేస్తుంటే ఉన్నోళ్ళు ఉండి చేస్తున్నట్టు ఉంది ఈమె వ్యవహారం.
రోజు కడతామా? అన్ని కట్టుకొని ఉంటుంటామా?
మరి ఇప్పుడు కట్టకుంటే ఎప్పుడు కడతారు మరి?
మీ కోడలు వస్తాయి కానీ కడతావా బిజీ?
కట్టుకోవాలి.
అన్నీ అప్పటికి వస్తూనే ఉంటాయి బట్టలు.
మీరు కొత్త మోడల్ తీసుకుంటే కదా నాకు.
సో ఇక్కడైతే ఇవన్నీ ఉతికినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గేట్ మీద అక్కడైతే వేసి ఉంచిండ్రు, ఇంకా ఉతుకుతూనే ఉన్నారు.
లోపల
కొన్ని అయితే మిషన్లో కూడా డ్రై చేస్తుంది అమ్మ.
మరి ఏం చేస్తుందిగా,
సో ఇక్కడైతే చూడండి అసలు ఎన్ని చీరలు ఎన్ని చీరలు అసలు లెక్క పెడుతుంటే మంచిగుండు. మా అక్క చేసిన పని ఇట్లుంది. ఇన్ని చీరలు తీసుకుపోయి ఆడ మూట కట్టి, అంటే ఆడుండే చీరలు ఇంకా తెచ్చుకుందాం అనుకుంది, తెచ్చుకోలే.
అడిగే ఎలుకలు కొట్టేసిన తర్వాత తెలివి వచ్చింది.
ఈసారి ఎట్లనో తెచ్చుకుంది. ఇంకెలకలు గుట్టలే మంచిగానే ఉండే, లేకుంటే నాశనం అయ్యాయి.
చూడండి చీరలు అసలు ఏ ఒక్కసారి కూడా కట్టిందో
శ్రీమంతంది మనం పెట్టిన ఫస్ట్ శ్రీమంతం, నాకు కష్ట జీతంతో తెచ్చిన.
ఇదా,
ఇబ్బంది పెట్టలేదమ్మా, అతనికి బాగా పంపింది.
ఏదైనా ఒక డ్రెస్ అయినా కుట్టించుకోవాలి. అయితే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే ఉతకడం అయితే అయిపోయినాయి. ఇంకా ఆరేస్తున్నారు పద్మత్తమ్మ అమ్మ కలిసి. ఇగో ఇక్కడ కూడా, ఇక్కడ గేట్ మీద కూడా ఉన్నాయి. సో చాలా అంటే చాలా వరకు చీరలు అయితే ఉన్నాయి. సో అన్నీ అయితే ఉతికేసి కంఫర్ట్ అయితే వేసేసిండ్రు. సో ఆరిన తర్వాత ఇంకా ఐరన్ చేయించుకొని పెట్టుకుంటది అనుకుంటా. సో చూడండి ఎన్ని చీరలు ఎట్లన్నా తెచ్చుకుంది కాబట్టి సరిపోయింది, లేకుంటే అట్లనే పెడితే మళ్ళీ ఎలుకలు కొరికేసే ఏం చేసే. ఒక్కటి కూడా ఖరాబ్ అయితే కాలే, అన్ని మంచిగానే ఉన్నాయి. చేసినావు మీ
ఏం చేస్తాం, బట్టలు ఆరేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి.
అయిపోయినాయా
అయిపోయినాయి అన్నీ ఆరేసుకోవాలి.
బట్టలా అక్క చీరలా?
అక్క చీరలే
మరి బట్టలు అంటావు.
చూడు,
ఇది మా బావ ఏమంటారు పెళ్లి డ్రెస్.
మా అబ్బాయి వేసుకుంటాడట.
సో ఇక్కడైతే అత్తమ్మ ఇంకా అమ్మ కలిసి అయితే ఆరేస్తున్నారు చూడండి అన్ని. సో ఆరేసిన తర్వాత ఇంకా ఇస్త్రీ చేయించుకొని పెట్టుకుంటే ఇంకా ఎప్పుడు వేసుకుంటుంది ఆమె ఇష్టం.
అన్నీ ఇక ఆమె ఇష్టం ఫ్రెండ్స్. చేసినాం ఇక ఇంతవరకు అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది.
ఉతుకుతూనే ఉండు ఉతుకు, ఉతుకుతూనే ఉండు ఉతుకు అన్నట్టు అయిపోయింది ఈరోజు. ఏం కావాలి, ఒక 2 గంటలు పట్టు.
బంటి బంటి ఏదో వచ్చేది అడ్వర్టైజ్ అట్లా అయిపోయింది మాకు.
ఏ షమ్మ నీ సబ్బు ఫాస్ట్ అయ్యింది అన్నట్టు ఉంది ఈరోజు.
అయిపోయింది, ఎట్లనో వస్తున్నాయి, అయిపోయినాయి నాయన ఇంతకైతే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మీద మీద మొత్తం అయితే పద్మత్తమ్మ ఇంకా అమ్మ అయితే ఆరేస్తున్నారు. ఇక్కడ చూడండి అమ్మ కొన్ని అయితే కింద గల్లీలో ఆరేసిండ్రు. ఇప్పుడు పైన అన్న అయితే అయిపోయినాయి.
అయిపోయినాయి, 2 రోజులైనా బాగలేదు.
సో ఇంకా ఏం లేదు, అన్ని మంచి కంఫర్ట్ వాసన వస్తున్నాయి.
ఈ లంగా నేను వేసుకుని ఒక వీడియో తీస్తుందా,
సో ఏమో చూడండి,
ఒకసారి డ్రెస్ వేసుకొని వీడియో తీద్దాం అక్కది. చూడండి ఫ్రెండ్స్,
కలిమ శారీ ఇదే,
ఇదే ఒలిమా శారీ ఫ్రెండ్స్. చూడండి,
మా అక్క రిసెప్షన్ శారీ ఇది.
ఈ చీరలు కొనే బదులు బంగారం వెండి కొంటే ఎన్ని ఉండేదో ఫ్రెండ్స్. అన్ని చీరలు 100 చీరలు వేసినాం అప్పుడు పెళ్ళప్పుడు. అన్నీ భద్రంగా అయితే పెట్టుకోండి ఈ చీరలు.
ఏమైంది ఆరేసినావా?
ఇంకా ఇవి కొన్ని ఉన్నాయి రా ఆయన. అసలు ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్ అనుకుంటాం కానీ చాలా ఇదే పని చేయడం అనేది అయితే. ఇద్దరం కలిసి చేసిన ఒక గంట పట్టిందా? 2 గంటల, 2 గంటలు పట్టిందంటే చూడండి మొత్తం అయితే ఆరేసిన సందులు ఉన్నాయండి.
ఎక్కువనే పట్టింది.
ఎన్ని చీరలు ఉన్నాయనేది అయితే షార్ట్లు అయితే తీసి పెడతామండి. చూడండి, ఇవి కూడా ఆరేస్తున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంకా మొత్తము ఉతికైతే ఆరేస్తున్నారు. ఇంకా సగం చీరలు అయితే ఇంకా అప్పుడైతే పాడేసినాము. ఆ వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో, ఫుల్ వీడియో వెళ్ళి చూడండి.
వీడియో ఉంది.
ఈ వీడియో కూడా ఇక్కడనైతే ఎండ్ చేస్తున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.
ఇది.